నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ఇప్పుడు ట్రెండింగ్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యక్తి, క్రీడాకారుడు ఎవరంటే తిలక్ వర్మ. ఆసియా కప్లో ఫైనల్లో ఆయన చూపిన ప్రతిభ ప్రపంచాన్నే ఆయన వైపు తిప్పుకునేలా చేసింది. నిజంగా ఒక తెలుగు కుర్రాడు, తెలుగు తేజం ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందటం, ఆసియా కప్లో కీలక పాత్ర వహించటం నిజంగా మన తెలుగు వారికి ఎంతో గర్వకారణంగా చెప్పవచ్చు. అయితే తిలక్ వర్మ లైఫ్ స్టైల్ చూస్తే ఆయన క్రీడల్లోనే కాదు, ఆయన ఆర్థికంగా కూడా ఎదిగే విధానం అందరికీ ముచ్చటేస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే తిలక్ వర్మ మొదటి నుంచి కూడా ఒక క్రమశిక్షణ, తల్లిదండ్రుల పట్ల గౌరవం, ఈ బాధ్యతతో వ్యవహరించిన తీరు చుట్టుపక్కల వారిని కూడా చాలా ప్రశంసలు అందుకునేలా చేసింది. నిజంగా ఆయన ఇప్పుడు ఎదుగుతున్న తీరు చూస్తుంటే చాలా గర్వం వేస్తుంది. ఒక రకంగా ఆయన కార్లు గ్యారేజీలో ఎన్ని కార్లు ఉన్నాయంటే ఇప్పుడు 3-4 కార్లు ఉన్నాయి. ఆయనకి మెర్సిడెస్ బెంజ్ ఈ కారు చూస్తే ఇంచుమించు 1.8 క్రోర్స్. అలాగే ఇంకో కారు చూస్తే BMW, దీని ధర ఇంచుమించు 1.7. అలాగే వాళ్ళ తల్లిదండ్రులకైతే ఈ మధ్యకాలంలోనే మహీంద్రా మారథాన్ కారు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అంటే ప్రతి నెల రంజీ ట్రోఫీలో వచ్చే అమౌంట్తో పాటు ఫీజులు ఇంచుమించు 25 నుంచి 50 లక్షలు ఉంటాయి. ఇవే కాక ఆయన నెలవారీ ఆదాయం చూస్తే చాలా ఎక్కువని చెప్పాలి. ఇంచుమించు 2025 ఐపీఎల్లో వేలంలో 8 కోట్ల రూపాయల వరకు ఆయన ధర పలికింది. ఈ రకంగా ఆయన ఒక క్రీడల్లోనే కాకుండా తన ఆర్థికంగా కూడా ఎలా బలపడుతున్నారనేది మనకు అర్థమవుతుంది. అనేక మీడియా ప్లాట్ఫారాల ద్వారా, సోషల్ మీడియా ప్లాట్ఫారాల ద్వారా వచ్చే ఆదాయం చూస్తే నెలకి 40 నుంచి 50 లక్షలు ఉంటుందంట. ఈ రకంగా మన తెలుగు తేజం తిలక్ వర్మ సంపాదన ఏమాత్రం చూశారు కదా. ఆయన ఒక సిక్స్ కొట్టడమే కాదు, తన జీవితంలో ఆర్థికంగా కూడా 4లు 6లతోటే ఎదుగుతున్నారంటే ఆశ్చర్యపోని అవసరం లేదు. నిజంగా ఇది ఒక విధంగా చెప్పాలంటే శుభపరిణామమే. ఒక క్రీడాకారుడు అతి తక్కువ స్థాయిలో ఒక తెలుగు కుర్రోడు ఈ విధంగా మనకి క్రికెట్కి దొరికిన ఆణిముత్యంగా చెప్పవచ్చు. ఇప్పుడంతా కూడా ఏ పల్లెలో చూసినా, ఏ నలుగురు చేరినా ఆయన గురించే మాట్లాడుకుంటున్నారు. ఎందుకు? ఆయన ఆసియా కప్లో కనబరిచిన ప్రతిభ. అలాగే ఆయన కోచ్ పట్ల కూడా చాలా గౌరవం ఉంది. ఆయన నేర్చుకునే సమయంలో కూడా కోచ్ ఎంత బాధ్యతాయుతంగా అతన్ని తీర్చిదిద్దాడనేది కూడా అతను నిన్న కాక మొన్న జరిగిన ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు.
ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, తిలక్ వర్మ ఆర్థికంగా ఎదుగుతున్నాడని కానీ, క్రీడలో రాణిస్తున్నాడని కానీ నేను మరో రకంగా చెప్పడం లేదు. ఆయన ఎదిగిన తీరు, ఆయన కనబరిచిన ప్రతిభ ప్రతి యూత్కి, ప్రతి యువకుడికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందనటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఇది ఈనాటి ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.